హలో అండి, ఈరోజు ఇవన్నీ కూడా చినాన్ క్రేప్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. కలర్ చార్ట్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చినాన్ క్రేప్స్ అన్నమాట, రంగ్ కాట్ చినాన్ క్రేప్స్. వీటన్నిటికీ బ్లౌజెస్ వచ్చేసరికి మనకి బాందిని వీవింగ్ బాందిని బ్లౌజెస్ అన్నమాట. వీటన్నిటికీ కూడా వీవింగ్ బాందిని, అన్నిటికీ కూడా సెల్ఫే వచ్చేసి ఒక్క ఆరెంజ్కి మట్టుకే మనకి ఇవి పింక్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, మిగతా అన్నీ కూడా కలర్స్. చక్కటి రంగ్ కాట్ ఆరెంజ్ కలర్ అనమాట. రంగ్ కాట్ వచ్చేసింది మనకి, బార్డర్ వచ్చేసింది చినాన్ క్రేప్ రంగ్ కాట్. దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది. ఇదంతా కూడా బాందిని వీవింగ్ బాందిని అనమాట, బెనారస్ వీవింగ్ బాందిని బ్లౌజ్. వీటిలో కలర్ చార్ట్ మనకి చక్కగా ఉన్నాయి. చక్కటి కలర్ చార్ట్ మనకి వైలెట్ కలర్ రంగ్ కాట్, ఒకటి సిల్వర్ వచ్చేసింది, ఒకటి చక్కటి గోల్డ్ వచ్చేసింది మనకి. ఇది కూడా వైన్ షేడ్, వైన్ షేడ్కి మనకి ఇలా వచ్చేసింది. రెడ్ కలర్, రెడ్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ రంగ్ కాట్ బ్లౌజ్. కాఫీ బ్రౌన్ సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఒకసారి మనం చూపించినవే. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే రీస్టాక్ అయినాయి. అడ్వాన్స్ బుకింగ్లు కూడా ఉన్నాయి వీటికి. అడ్వాన్స్ బుకింగ్ వాళ్ళంతా ఒక్కసారి మెసేజ్ చేసుకోండి, మన వాళ్ళు కూడా పంపించేసి ఉంటారు. ఒకసారి చెక్ చేసుకోండి. అడ్వాన్స్ బుకింగ్ చేస్తున్న వాళ్ళు కానీ, అప్పుడు అడిగితే లేవు అయిపోయింది సోల్డ్ అవుట్ అని చెప్పిన వాళ్ళు కానీ ఒకసారి మళ్ళీ చూసుకోండి. సిల్వర్ అండ్ గోల్డ్ అనమాట, చక్కటి వైన్ కలర్. అన్నిటికీ కూడా సెల్ఫ్ బ్లౌజే వచ్చేసినాయి. పర్పుల్ షేడ్, మెహందీ గ్రీన్, ఒక ఆరెంజ్ మట్టుకే మనకి కాంట్రాస్ట్ వచ్చేసింది.